హాయ్ అండి, ఇది వచ్చేసేసి ముగ్గుల పోటీ ఇక్కడ నడుస్తుంది అనమాట. సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ ఇక్కడ నడుస్తుంది. సో ఇది 24 మంది మెంబర్స్ ఇక్కడ పాల్గొన్నారు. 24 ముగ్గులు ఉన్నాయన్నమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ముగ్గులు ఉన్నాయి. రకరకాల ముగ్గులు వేశారు. చాలా ఉత్సాహంగా ప్రతి ఒక్కరు, మీకు అందరి ప్రతి ఒక్కరిని పరిచయం చేపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఈ ముగ్గుల పోటీ ఎవరు ఇది చేస్తున్నారు అంటే friends association Ramaswamy Yadav,
ఫ్రెండ్స్ వెల్ఫేర్ association Ramaswamy Yadav గారు.
ఫ్రెండ్స్ అసోసియేషన్ రామస్వామి గారు ఇది ఆధ్వర్యంలో ఇది నడుస్తుంది. ఇప్పుడు మన మధ్యలో వచ్చేసి ఫ్రెండ్స్ అసోసియేషన్ వాణి సాంబశివరావు గారు డైరెక్టర్ గారు ఉన్నారు. సో తను పరిచయం చేస్తున్నాము. నమస్తే మేడం.
నమస్తే.
మీరు దీనికి వచ్చినందుకు మాకు చాలా సంతోషం. మా ఛానల్ తరఫున మా రామస్వామి యాదవ్ గారు, ఎక్స్ కౌన్సిలర్ గారు ఇది ముగ్గుల పోటీ నిర్వహించినారు. దీనికి వచ్చినందుకు మాకు చాలా సంతోషము. మీరు మీ అభిప్రాయము, మీ పండగ గురించి, ఈ ముగ్గుల గురించి మీరు చెప్పండి.
ఓకే అండి.
వీళ్ళందరూ వచ్చేసేసి మొత్తం టోటల్ గా కాలనీ మెంబర్స్ అన్నమాట. మొత్తం కాలనీ మెంబర్స్ ఇక్కడంతా వీళ్ళు ఉన్నది కాలనీ నివాసులు. చెప్పండి మేడం.
అందరికీ నమస్తే అండి. సంక్రాంతి పండక్కి మనం గొబ్బెమ్మలు పెట్టుకోవటం, ముగ్గులు వేసుకోవటం అది మన సాంప్రదాయము. చక్కగా కళ్ళాపి చల్లుకుని ముగ్గులు పెట్టుకుని గొబ్బెమ్మలు పెట్టడం సాంప్రదాయం. అందుకని మహిళలందరికీ ఉత్సాహం కలిగించాలని అట్లా ముగ్గుల పోటీలు పెడుతున్నాము. చాలా ఆనందంగా ఉత్సాహంగా పాల్గొని ముగ్గులు పార్టిసిపేట్ చేస్తున్నారు అందరూ.
కానీ మేడం చెప్పింది కూడా చాలా ఇది. ఇవాళ రేపు అసలుకి ముగ్గులు ఇంటి ముందు ముగ్గులు వేయడానికి స్థలం ఉండట్లేదు. ఆ దీంట్లో కూడా ఇప్పుడు ముగ్గుల ప్రత్యేకత ఏమిటి అని మేడం గారు చెప్పడానికి అనేసి ఈ మొత్తం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు ఏమైనా చెప్తారేమో మాట్లాడండి. సంక్రాంతి గురించి అంటే ముగ్గుల గురించి ముందు వచ్చి మాట్లాడండి. ఎంత
ముగ్గులు సంక్రాంతి బియ్య పిండితో వేస్తారండి. ఆ బియ్య పిండితో వేయటం వల్ల మన ఇంట్లోకి సూక్ష్మ క్రిములు రాకుండా ఆ చీమలు అనేవి వచ్చి అవి తింటాయి అన్నమాట. అట్లా కొన్ని ప్రాణుల్ని కూడా మనం కాపాడినట్టు ఉంటది అని అట్లా వచ్చింది మన సాంప్రదాయం.
ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ శ్రీ రామస్వామి యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీ హుడా కాలనీలో జరుపుకోవడం జరుగుతుంది. సో సంక్రాంతి అంటేనే ముగ్గుల పోటీ, ముగ్గులు. ఈ ముగ్గులు అనేవి ఇంటింటికి కళ తీసుకొస్తాయి. సో ముగ్గులు వేయడంలో సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. సో ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల ఎలాంటి కీటకాలు కానీ రావు. అందులో గొబ్బెమ్మలు కూడా పెట్టుకుంటున్నాము. సో ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని, ఇది ఏంటంటే సనాతనంగా మనకు వస్తున్న ఒక ఆచారం లాగా ఇలాంటి ముగ్గులు వేయడం వల్ల ఇల్లు ఎంతో అందంగా కనపడుతుంటాయి. సో ఇలాంటి వాటికి ఒక పోటీని పెట్టి కండక్ట్ చేసి మళ్ళీ ఈ కళని అందరి నుంచి బయటకు తీసుకొస్తున్నారు. సో ఈ సందర్భంగా రామస్వామి యాదవ్ గారికి మా ధన్యవాదాలు మా కాలనీ తరఫున. సో వీళ్ళంతా మా కాలనీ వాసులు దీనికి ఎంతో సహాయ సహకారాలు అందించి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూసారు కదండి, కాలనీ నివాసి అయిన రాము గారు ఈ మొగ ఆయన అయినా కూడా ఎంత అబ్బాయి అయినా కూడా ముగ్గుల గురించి సైంటిఫిక్, ఈ ముగ్గులు వేస్తే సైంటిఫిక్ రీజన్ ఎంత ఉంది అని దాని గురించి ఎంత బాగా చెప్పినారు. ధన్యవాదం రావు గారు. ఇప్పుడు మనము వచ్చేసి ముగ్గుల కాంపిటీషన్ కి స్టార్ట్ చేస్తాము. స్టార్టింగ్ లోనే మనకు వచ్చేసి ఇది వచ్చేసి మూడు ఫ్లవర్స్ ఉన్నాయి, గులాబీ ఫ్లవర్స్. చూడండి ఎంత బాగా, ఎంత డిజైన్ తో ఎంత బాగా ఇది చేసింది. ఈ దీనికి కూడా మనకు సంక్రాంతి అంటే ఏమిటో తెలిసేటట్టుగా దీంట్లో పెట్టింది. చూస్తున్నారు కదా, అక్కడేమో మనము సంక్రాంతి రోజు కంపల్సరీ గాలి పటాలు ఎగిరేస్తారు. సో కైట్స్ ఉన్నాయి, 2 కైట్స్ పెట్టింది. ఇక్కడ వచ్చేసి చెరుకు గడలు చూడండి, 2 చెరుకు గడలు సేమ్ ఉన్నాయా అన్నట్టుగా వేసింది. ఇక్కడ వచ్చేసేసి రవి ఏంది వరి కంకులు అంట, ఆ వరి కంకులు. ఇక్కడ వచ్చేసి మనము పొంగలి వండుతాం కదా, అట్లా కింద కట్టెలు వచ్చేసి పైన కుండలో వండినట్టుగా ఇట్లా పాలు పొంగినట్టుగా పైకి వచ్చింది చూడండి, ఎంత బాగుంది, ఎక్సలెంట్ కదా, చాలా బాగుంది. ఇంకా రెండో దానికి వెళ్దాం. అంట చూడండి, ఇట్లా జస్ట్ వేస్ టైప్ లో 4 వేస్ ఉన్నాయన్నమాట. అంటే 4 దారులు పెట్టారు, 4 దారులు మళ్ళా ఎట్లయినా పోవచ్చునేమో తెలీదు, 4 దారులు ముగ్గు పెట్టారు. ఇది కూడా ముగ్గే. ఇది ఏమొచ్చేసి రంగుతో నింపినారు, ఎల్లో గ్రీన్ అండ్ రెడ్. ఇది వచ్చేసి రథము అంటారు.
రథం
రథం వచ్చేసి సంక్రాంతికి మూడో రోజు కనుమ రోజు వేస్తారు. వీళ్ళు ముందే వేసారు, అంటే ముందే రోజు వేసినారు, అంటే అడ్వాన్స్ గా వేసినట్టున్నారు. ఇది ఓకే అన్నమాట. లోటస్ ముగ్గు పేరు కూడా తను రాసుకుంది, అక్కడ 26 అని రాసుకుంది, ఎందుకో తెలియదుగా శ్వేత ఏమనే అట్లనా, ఓహో సీరియల్ నెంబర్ 26 అంటే తంది అది ఇక్కడ.
అది సీరియల్
ఇది చేత్తో ఊరికే డిజైన్ టైప్ లో వేసినారు, మధ్యలో హ్యాపీ పొంగల్ అని కలర్ వేశారు, రౌండ్ గా వేశారు.
కలశాలకి ప్రతిరూపంగా చేసేదానికి చేస్తాం మేము ఇప్పుడు నాలుగు ఇప్పుడు కలశాలు, మధ్యలో పద్మం పువ్వు ముగ్గు.
కలశాలు
దానికి ఏంటంటే ఆవిడ చెప్పారు, నేనే ఇచ్చాను యాక్చువల్.
ఆయనే బాగా చెప్తున్నారు.
అందుకే
చూస్తున్నారు కదా, ఆడవాళ్ళు చెప్పాల్సింది మగవాళ్ళకే తెలుస్తుంది. ఇది వచ్చేసి
ట్రైనింగ్ ఇచ్చారు, అందుకే వచ్చాము.
ఇదే కలశాలు బాగానే ఉంది.
సో మనకి ఏదైనా పండగ
ఈ ముగ్గు వచ్చేసేసి కలసాల ముగ్గు అంటే మధ్యలో వచ్చేసి పద్మం ఉందన్నమాట.
పద్మం.
ఇది డిఫరెంట్ గా ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది ముగ్గు అంట. మధ్యలో రామ మందిర్ ఎట్లనో అట్లా ఆ డిజైన్ తో వేసారనమాట. చాలా బాగుంది. ఇది కూడా పైన జెండాలు కూడా పెట్టారు. ఈ ముగ్గు గురించి తిను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. దీంట్లో మూడు ఉన్నాయి, ఒకటే ముగ్గులో మూడు ఉన్నాయి. సో అది ఎందుకు వేసింది, దేని వల్ల అని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చెప్పండి.
మన తెలుగు వాళ్ళు అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే ముగ్గులు, ముగ్గులు అంటే గొబ్బెమ్మలు. ప్రతి సంవత్సరం ప్రతి వారం చేసేవాళ్ళమే. గొబ్బెమ్మలు పెట్టుకోవడం కొత్త తరానికి అందించే వాళ్ళు. చెరుకుగళ్ళు, గంగిరెద్దులు, ముగ్గులు, పిండి వంటలు, నెమలి మొత్తం అన్నీ వచ్చేలాంటి చూశాను.
వచ్చేసి ఒకటే ముగ్గులో మొత్తం 4 అర్థమయ్యేటట్టుగా చెప్పింది. ఒకటి వచ్చేసి సంక్రాంతి పండుగ మొత్తం ఈ ముగ్గులోనే వచ్చేటట్టుగా చెప్పింది. అంటే ఇక్కడ వచ్చేసి చెరుకు గడలు ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి గంగిరెద్దు, మధ్యలో వచ్చేసి మనము పరమాన్నం ఎట్లా వండుతామో అది ఉంది. సో నెమలి అన్నమాట. మొత్తం టోటల్ ఈ ముగ్గులోనే సంక్రాంతి అనేది తను చెప్పే తన మాటల్లో చెప్తాను అనమాట. పొంగల్ అంటే ఏంది అనేసి చాలా బాగా చెప్తుంది కదండి. ముగ్గు గాని తను చెప్పడం గాని చాలా బాగుంది. ఇది కూడా మెలకల ముగ్గే. ఈ మెలకల ముగ్గులో రంగు వేసారనమాట. ఇది కూడా ఒక లోటస్ టైప్ లో వచ్చింది, చాలా బాగుంది ఈ ముగ్గు కూడా.
కనుమ రోజు వేసి ముందే వేసి చూపించేస్తున్నారు మాకు రథాన్ని. లోటస్
ఎంత ఓపికగా ముగ్గులు వేస్తున్నారు అంటే
ఇక్కడ
ఏకాదశి కూడా వచ్చినందుకు ముక్కోటి ఏకాదశి ముగ్గును మళ్ళీ వెంకటేశ్వర స్వామి దీవెనలు ఉండాలని
మేడం, మీ పేరేంటి?
హేమలత.
హేమలత ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇక్కడేనా? ఇదే ఏరియా?
ఇదే ఇదే ఇక్కడే లోకల్.
ఎక్కడ ఇల్లు? ఇదేనా? ఇక్కడేనా? హేమలత గారు ఈ కాలనీ వాసులు అనమాట. తను తన మాటల్లో ఏం చెప్తుందంటే గిన, ధనుర్మాసం వచ్చినందుకు, ముక్కోటి ఏకాదశి కూడా వచ్చినందుకు తను ఎంతో కష్టపడి నేర్చుకొని సేమ్ మన వెంకటేశ్వర స్వామి ఎట్లా ఉంటారో అట్లా నామము, కిరీటము అట్లా సేమ్ ఉన్నట్టుగా ఇది ముగ్గు వేశారు.
ముక్కోటి ఏకాదశి ద్వారాలు,
అది ద్వారాలు కూడా ఉన్నాయంట ఇట్లా. సో ఆ సేమ్ మన గుడిలో ఎట్లుంటుందో అట్లా చేశారు. చాలా బాగుంది. హ్యాట్సప్ అండి, చాలా బాగా వేశారు అసలుకి. సేమ్ మన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నట్టే అనిపిస్తుంది. పెయింటింగ్ చాలా బాగుంది.
ఇంకా టైం
గ్రేట్ అండి, చాలా గ్రేట్, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది.
సంక్రాంతి కాన్సెప్ట్ కూడా వేశారు, ముగ్గు కాన్సెప్ట్, పతంగులు.
ఈ ధనుర్మాసంలో వచ్చింది కదా ఏకాదశి, సో అదిను ఇది కాంబినేషన్ గా మనకి తీసుకొచ్చింది.
నాకు ఇష్టమైన దేవుడు కూడా వెంకటేశ్వర స్వామి కాబట్టి నాకు చాలా నచ్చింది, చాలా చాలా నచ్చింది. ముగ్గు కూడా బాగా వేశారు. నామము, ఆ కిరీటము సేమ్ ఉన్నట్టు స్వామి నిజంగా ఇక్కడ ఉన్నాడు అన్నట్టుగా చూపించింది. చాలా గ్రేట్. ఇది వచ్చేసి ఇది అనిత గారు ముగ్గేశారనమాట. ఇది వచ్చేసి లడ్డు అంట, అంటే కుండలో లడ్డూలు ఉన్నట్టు, ఇది లోటస్ మధ్యలో ఉన్నట్టు అనమాట. మొత్తం బార్డర్ వచ్చేసి చెరుకు గడలు పెట్టారనమాట. ఇప్పుడు అన్ని ముగ్గులన్నీ ముగిసినాయి. ఇప్పుడు కొద్దిసేపట్లో ఈ కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. ఎవరు ఫస్ట్, ఎవరు సెకండ్, ఎవరు థర్డ్, ఫస్ట్ సెకండ్ థర్డ్ అని తెలిసిపోతుంది. ఇప్పుడు జడ్జి గారు వస్తారు, ఇది నిర్ణయిస్తారు ఫస్ట్ సెకండ్ థర్డ్. కొద్దిసేపట్లో ఆయన కోసం ఎదురు చూస్తున్నాము. మేడం కూడా ఉంది, మేడం కూడా చెప్తుంది. ఇప్పుడు మేడం ఏం నిర్ణయం తీసుకుంటుందో తనకే తెలియలా. ఏ ముగ్గు ఫస్ట్. ఓకే,
కలిసి తీసుకుంటామండి, ఒక్కరిదే కాదు నిర్ణయం. నిర్ణయం చెప్పండి, జడ్జి నిర్ణయం ఒక్కటే కాదు, ముగ్గురు కలిసి తీసుకుంటారని చెప్పండి.
ఈ కాంపిటీషన్ వచ్చేసి ముగ్గురు జడ్జిలు ఉన్నారు, ముగ్గురు కలిసి తీసుకుంటారు. సో వాళ్ళ రాక కోసం ఎదురు చూస్తున్నాము.
గురించి ఎక్కువ సఫర్ అవుతున్నారు కదా. So save the girl, without her there is no tomorrow and save the girl child.
Okay,
So ఆ పాయింట్ చెప్పడానికి ఈరోజు.
బాగా చెప్పారు, చాలా బాగా. ఓకే, అయిపోయింది. కాంతి ఈ ముగ్గు వేసింది, చాలా బాగా వేసింది. ఇది శంకు మోడల్ లో ఉంది, that flower model లో కూడా ఉంది. చుట్టూ వచ్చేసి లడ్లు, ఇవి అనేసి లడ్డు అంట. ఇవన్నీ మొత్తం 6 ఏమో లడ్డు పెట్టింది. ఇది వచ్చేసి పొంగల్ వండేదాకా ఇది ఒక కుండ, ఇది వచ్చేసి చెరుకు గడలు. సో మొత్తం దీంట్లో వచ్చేటట్టుగా 4 in 1 లాగా ఇది ముగ్గు వేసింది అనమాట. చాలా బాగా వేసారండి. నన్ను ఇది ఫస్ట్. ఓకే, ఎప్పుడా ఎప్పుడా అని మనం ఎదురు చూస్తున్నామా? ఇప్పుడు గెస్ట్లు వచ్చేసారట. సో ఇదిగో గెస్ట్ రామస్వామి గారు ఇదిగో వచ్చేసారు, మెయిన్ మనిషి ఇదిగో వచ్చారు.
అసలు ఆయనే మెయిన్ గెస్ట్ కాదు.
ఇప్పుడు చూస్తున్నారు ముగ్గులు. ఇప్పుడు ఎవరు ఏ ముగ్గు బాగుందో నిర్ణయిస్తారనమాట. గెస్ట్ వచ్చేసారు, మనం అప్పటి నుంచి ఎదురు చూసిన మనిషి వచ్చేసారు. మొత్తం కవర్.
ఆర్గనైజర్.
చెప్పండి, అది ఉంది మీకు చెప్పండి, పర్లేదు.
మైక్ ఉంది మీకు.
మీ పాకెట్ లో ఉంది.
సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని మా ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్, కొమిరిశెట్టి ఫౌండేషన్ సంయుక్తంగా గత 30 సంవత్సరాల నుంచి ఈ శేరిలింగంపల్లి జంట సర్కిల్ పరిధిలో ఉన్న మహిళా లోకానికి రంగోలీ కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం, రోజు రోజుకి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత, ఈ పట్టణీకరణ నేపథ్యంలో అపార్ట్మెంట్ వచ్చిన తర్వాత ముగ్గులు వేయటానికి, మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలైనటువంటి ముగ్గులు వేయటానికి స్థలాలు కూడా దొరకట్లేదు. అందుకని రోజు రోజుకి మన సాంప్రదాయాలు కనుమరుగుపోతున్నాయి. ఇవి భవిష్యత్తు తరాలకు అందించాలి. అలాగే ఈ పోటీల వల్ల మహిళల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఇది మన ప్రాచీన సంస్కృతి. ఈ ముగ్గుల పోటీ, ముగ్గులు అంటేనే పరిశుభ్రత, ఆరోగ్యం, అలంకరణ మేళవింపే ముగ్గులు. పరిశుభ్రత అంటే మనం ఇంటి చుట్టూతో కూడా ఫస్ట్ ఉదయాన్నే లెగంగానే పరిసరాలు పరిశుభ్రం చేసుకొని గోమయంతో కళాపి చల్లుకొని బియ్యం పిండితోటి ముగ్గులు వేయటం జరుగుతుంది. ఆ బియ్యం పిండితోటి ముగ్గులు వేయటం వల్ల చీమలు చేరుతాయి ఆ ముగ్గు తినటానికి. దాంతో క్రిమి కీటకాలను ఇంట్లోనికి రానివు, మనకి రక్షణ ఉంటుంది అనమాట. అలాగే ఈ ముగ్గులు వేసేటప్పుడు కూర్చొని, నుంచొని, వంగొని రకరకాల భంగిమల్లో ముగ్గులు వేస్తుంటారు మహిళలు. ఈ ముగ్గులు వేయటం, ఆ విధంగా ముగ్గులు వేయటం వల్ల మహిళలలో ఉన్నటువంటి గైనిక్ వ్యాధులు ఏదైతే ఉన్నాయో ఇది రాకుండా ఉండటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మన పూర్వీకులు ఈ డిజైన్ చేయడం జరిగింది. ఇక అలంకరణ, ఇంటి ముందర ఒక ముగ్గు కలర్స్ ముగ్గు వేశారనుకోండి, చక్కగా అలంకరణ కూడా ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి అవి మూడింటి మేళవింపే ముగ్గులు అవి భవిష్యత్ తరాలకు అందించాలనే ఉద్దేశంతో ఈ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీలో మీరు పాల్గొన్నందుకు ప్రతి మహిళకి పేరు పేరున మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. సరే, ప్రైజులు అంటే సహజంగా ఎవరికొకళ్ళు వస్తుంటాయి కాబట్టి వేసిన వాళ్ళందరికీ కూడా రావు కాబట్టి మీరు ఈసారి నెక్స్ట్ టైం ఇంకా బాగా వేయటానికి ప్రయత్నం చేయండి. ఈ మరి ఆర్గనైజర్స్ కూడా మరొకళ్ళకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికి కూడా ప్రప్రథమంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్గా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ మరొకసారి ఈ పోటీల్లో పాల్గొన్న మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
కొద్దిసేపట్లో ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ థర్డ్ తెలిసిపోతుంది అనమాట. ఆ ఉత్సాహము అందరికీ ఉంది లోపల, ఎవరు ఫస్ట్ వస్తామా అన్నది. ఏంటో చూడండి, వాళ్ళ మొక్కలు చూడండి, అందరి మొక్కలు ఎట్లున్నాయో, ఎవరు ఫస్ట్ వస్తామా, ఎవరు ముగ్గు ముందు వస్తుందా అని ఆ లోపల ఇదిగా ఉందన్నమాట, ఎక్సైటింగ్ గా ఉంది, ఎవరు ముందు ఎవరు అనేసి చూస్తున్నారు కదా. మా ఆంటీ ఏమంటుందంటే అన్నిటికన్నా ఇండ్ల ముందు ముగ్గులు ఉన్నాయి కాబట్టి చాలా బాగా కనిపిస్తున్నాయి మా ఆంటీ అంటుంది. మాట్లాడుతున్నారా?
ఈ ముగ్గుల పోటీ చూడడానికి ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా వచ్చినారు. చూస్తున్నారు కదా ఎంతమంది ఈ
కాలనీ కాలనీ నుంచి గంగారం చెప్పండి.
ఎంత
గంగారం
ఎంత ఉత్సాహంగా వచ్చినారు. గంగారం నుంచి, శాంతినగర్ నుంచి ఈ మగవాళ్ళు కూడా వచ్చారు, ఆడవాళ్ళే కాదు మదీనా కూడా ఇంతమంది ఈ ముగ్గుల పోటీలో పాల్గొని చూద్దామని ఆడవాళ్ళు ఎట్లా వేసినారు, ఎట్లా ముగ్గులు ఉన్నాయని చూడ్డానికని వచ్చినారు. చూసారు కదా, ఏది ఓ చూస్తున్నారు కదా, ఈ ముగ్గుల పోటీ చూడ్డానికని వచ్చినారు. చాలా ఉత్సాహంగా చాలా దీనిగా చూద్దామా.
నందనం విష్ణు, నందనం విష్ణుధర్,
నాకు పేర్లు ఎవరు, నందనం విష్ణు దత్, మీరే చెప్పుకోండి, నాకు పేర్లు తెలీదు.
పాలం విష్ణు గారు, పాలం శ్రీనివాస్ యాదవ్ గారు,
పాలం శ్రీనివాస్ చెప్పు.
ఎవరయ్యా ఆయన?
రామరెడ్డి గారు, తర్వాత రాజు యాదవ్ గారు, రాజు ముదిరాజ్ గారు, సో ఈ కాలనీ
రాజు యాదవ్, రాజు ముదిరాజ్, సుభాష్ గారు,
ఇది రామ మందిరం అన్నది మేడం.
అన్న మీ పేరే?
శేఖర్ ముద్ర.
కిష్టయ్య గారు, శేఖరు, అశోక్,
మన కిష్టయ్య గారు, శేఖర్ గారు, సో ఈ పోటీలను వీక్షించడానికి వచ్చినందుకు
ఉన్నాయి కదా,
దేవేందర్ గారు, దేవేందర్ ఇంకా
ధన్యవాదాలు. దేవేంద్రరావు గారు ఈ పోటీలో ఎంతో ఉల్లాసంగా వీక్షించడానికి వచ్చిన మీ అందరికీ మా ధన్యవాదాలు. అలాగే రామస్వామి యాదవ్ గారు ఈ ముగ్గురాన్ని పరీక్షిస్తున్నారు. ఇప్పుడు ఇందులో క్షుణ్ణంగా పరీక్షించి ఏ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి, దేనికి సెకండ్ ప్రైజ్ అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. వాళ్ళు ప్యానల్ ఉంది, ఆ ముగ్గురు డిస్కస్ చేసి ఏ ముగ్గుకి ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలని డిసైడ్ చేస్తారు.
ఇది ఒక హ్యాపీగా ఉండాలి.
మరికొద్దిసేపట్లో prize announce చేయబడుతుంది.
Without her there is no.
కాంపిటీషన్కి వచ్చారు కదా, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అండి మీ అందరికి? ఇప్పుడు చూస్తున్న ముగ్గులు మీకు ఎట్లా?
చాలా ఆనందంగా ఉంది.
లాస్ట్ వన్
చాలా ఆనందంగా. చెప్పండి విష్ణు గారు, అంకుల్ మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది, ఏంది మీ
మన వాళ్ళలో
మీ అభిప్రాయం తెలియజేయాలి.
అభిప్రాయం? అది అభిప్రాయం చెప్పండి.
ఎందుకు ఇచ్చారు దీనికి?
ప్రతిభ ఉంది అనేది ఈ విధంగానే
చుక్కలేనా?
చుక్కలు.
అమ్మాయి చేసింది ఎవరమ్మా?
ఎందుకంటే ముగ్గులు ఏదో ఇంటి ముందర వేస్తుంటారు, మనకు తెలియదు కదా. ఇప్పుడు ఈడ చూస్తే చాలా బాగా చేశారు, చాలా చక్కగా చేశారు.
చుక్కలేదా? చుక్కలే కానీ
మన వాళ్ళకు ఇంత ప్రతిభ.
నాకు మీ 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 కాదు కాదు,
నాకు ఎవరికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి, ఎవరికి సెకండ్ ఇవ్వాలి అనేది అర్థమే కావట్లేదు.
అంతే కాదులేమ్మా.
అన్ని బాగున్నాయి ముగ్గులు. మాకు జడ్జిమెంట్ ఇవ్వడానికి చాలా కష్టంగా ఉంది. ఏమన్నా పొరపాట్లు జరిగితే క్షమించండి.
రెండో ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ ఇంకా దొరకలే.
నాకు వాళ్ళు చెప్పలేకపోతున్నారు. వాళ్ళ అభిప్రాయం నేను చెప్తున్నా. నేను ఏమంటున్నా అంటే ఇట్లాగా ప్రతి ఇంటి ముందు
అయిపోయింది కంచం.
ఆరు ప్రైజ్లు
ప్రతిరోజు వేసుకుంటే చాలా బాగుంటుందని వాళ్ళు అంటున్నారు అనమాట.
కావాలి.
అది అంతే కదండి.
7 కన్సలేషన్.
ఏడు ఎందుకు వస్తాయి?
ఆరే ఆరే ఓకే. 6 కన్సలేషన్. ఫస్ట్ ప్రైజ్ కావాలి.
6 అయిపోయింది.
ఎంత ఎక్కువ అవుతుంది.
సెకండ్ ప్రైజ్ సుమలత గారు. నెక్స్ట్ సెకండ్ ప్రైజ్ సుమలత గారు. Second prize
congrats congrats.
ఇస్తున్నారు. సో ఫస్ట్ ప్రైజ్ సో ఇలాగే మీరు ముందు ముందు కూడా కార్యక్రమాల్లో పాల్గొనాలని మేము ఆశిస్తున్నాము.